హత్య చేసింది వాడే అన్నది పోలీసుడు ఎలా కనిపెట్టాడన్నది మాత్రం క్లారిటీగా చూపించలేదు. పోలీసుడే ఆ హంతకుడిని కనిపెట్టినట్టుగా సాక్ష్యాలతో సహా నిరూపించినట్టుగా సీన్లను క్రియేట్ చేసుకుని ఉంటే, అలా స్క్రీన్ ప్లేను రాసుకుని ఉంటే ఈ సినిమా ఫలితం మరోలా ఉండేది. మలయాళంలో ఈ సినిమాకు మిక్స్డ్ రివ్యూలు వచ్చాయి. సినిమా కథాంశం వరకు ఓకేలే కానీ, ట్విస్టులు ఓకేలే కానీ, దీనిలో అనవసరంగా కామెడీని ఇరికించాలని ట్రై చేయడం వల్ల మిక్స్డ్ రివ్యూలు వచ్చాయి. అలా అని దీన్ని మరీ తీసి పారేసేంత సినిమా అయితే కాదు. క్రైమ్ థ్రిల్లర్ సినిమాలను ఇష్టపడే వారికి ఈ సినిమా ఓ మోస్తరుగా నచ్చుతుంది. తలనొప్పి అయితే తెప్పించదు. బసిల్ జోసెఫ్ కోసమైనా ఈ సినిమాను ఓసారి చూడొచ్చు. ఓటీటీలోనే వచ్చింది కాబట్టి ఈ వీకెండ్లో ఈ సినిమాను మీరు ఓసారి చూసేయండి. చివరగా ఒక మాట, pravinkoodu shappu అంటే అర్థం ఏమిటి అని చాలామందికి డౌట్ వచ్చే ఉంటుంది. Pravinkoodu అనేది సినిమాలో హత్య జరిగిన సిటీ పేరు, షాపు అంటే మద్యం షాపు అనే అర్థం. సో Pravinkoodu ఏరియాలో ఉన్న మద్యం షాపులో జరిగిన హత్యకు సంబంధించిన సినిమా అన్న అర్థం వచ్చేలా pravinkoodu shappu అని పేరు పెట్టారన్నమాట. ఇదండి pravinkoodu shappu cinema review. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.